భూదాన్ భూములపై సిబిఐ విచారణ సన్నద్ధత తెలపాలంటూ హైకోర్టు నోటీసులు. భూములు దక్కించుకున్న వారిలో మొదలైన టెన్షన్, ఏం జరుగుతుందని అధికారుల్లో ఒకటే భయం అంటూ ఇక్కడ భూములు దక్కించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్లకు టెన్షన్ స్టార్ట్ అయిపోయిందట. ఎందుకంటే ఆ భూదాన్ భూములపైన విచారణ షురు అయిపోయింది. ఇగో గూడు లేని నిరుపేదలకు దక్కాల్సిన భూదాన్ భూములు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పాలయ్యాయి. అడ్డగోలుగా ఆస్తులు సంపాదించుకోవడమే లక్ష్యంగా పలువురు రెవెన్యూ అధికార రికార్డులను తారుమారు చేశారు. ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి కోట్ల రూపాయలు విలువ చేసే భూములను దక్కించుకున్నారు. కొంతమంది నేరుగా తమ పేర్ల మీదనే భూములను రిజిస్ట్రేషన్ చేయించుకోగా మరికొందరు కుటుంబ సభ్యుల పేరు చేయించారు. పట్టాదారు పాస్బుక్లు కూడా పొందారు. ఈ వ్యవహారంపై ఇటీవల హైకోర్టు సీరియస్గా స్పందించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా భూదాన్ భూములు కబ్జాల అక్రమాలపై నిజాల నిగ్గు తేల్చడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనే విషయాల్ని తెలియజేయాలంటూ సిబిఐకి నోటీసులు జారీ చేసింది. ఈ క్రమంలో భూదాన్ భూముల అక్రమాలపై త్వరలోనే సిబిఐ విచారణ ప్రారంభం కావచ్చని అధికార వర్గాలు అంటా ఉన్నాయి. అయితే అదే జరిగితే భూ బకాసర్ల బండారం అంతా కూడా బయటపడడం ఖాయమని చెప్తా ఉన్నాయంటూ హైకోర్టు కీలక ఆదేశాలు. హైకోర్టు ఏం ఆదేశాలు ఇచ్చిందంటే, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామం సర్వే నెంబర్లు నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు, నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదులలో భూదాన్కు సంబంధించిన భూములు పెద్ద ఎత్తున ఉన్నాయి. కాగా పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఈ భూములను తమ పేరు, తమ కుటుంబ సభ్యుల పేరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఏం గతి లేకనా, జీతాలు లేకనా? అంత కష్టపడి చదువుకొని ఆ స్థాయికి వచ్చినాక ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు సిగ్గు శరం ఉండాలి. నిజంగా చెప్పాలంటే పేదోడికి దక్కాలి ఆ భూములు, పేదోడికి రావాలి అవన్నీ. మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చి ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా జీతాలు ఇచ్చి మీరు సచ్చేదాకా మిమ్మల్ని ఏమో అంటారు కదా, కోడిని కదా కమ్మినట్టుగా కమ్మి అన్ని రకాలుగా మీకు ఇచ్చుకుంటా ప్రతిదానికి మీకు ప్యాంపరింగ్ చేసుకుంటా ప్రభుత్వం వస్తే మీకు అది సరిపోదన్నట్టు ఇంకా ఈ అక్రమార్జన, పేదోళ్ళ భూములని వాళ్ళ పేర్ల మీదకి రిజిస్ట్రేషన్ లేదా కొంతమంది వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీదకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటే ఏంది అసలు మీ చదువుకి మీరు చేస్తున్న పనికి ఏమన్నా సంబంధం ఉందా? గింతనన్నా గింతనన్నా సంబంధం ఉందా? దీనికోసం అంటే రెవెన్యూ రికార్డులను సైతం మార్చేశారు. ఫోర్జరీ పత్రాలను సృష్టించి పని పూర్తి చేసి పట్టాదారు పాస్బుక్లు కూడా తీసుకున్నారు. దీనిపై మహేశ్వరం మండలానికి చెందిన మల్లేష్ అనే వ్యక్తి కొంతకాలం క్రితం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ డిఓపిటి హోంశాఖ ముఖ్య కార్యదర్శికి పూర్తి వివరాలతో ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు నాగారం గ్రామంలోని నూట ఎనభై ఒకటి, ఎనభై రెండు, తొంభై, నూట తొంభై నాలుగు, నూట తొంభై సర్వే నెంబర్లోని భూములను నిషేధిత జాబితాలో చేర్చాలంటూ ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు ఈ భూములను విక్రయించడం, బదిలీ చేయడం సహా ఎలాంటి చర్యలు చేపట్టొద్దని పేర్కొంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారంతా కీలక స్థానంలో ఉన్న అధికారులని, వారిపై ఆరోపణలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయని వ్యాఖ్యానించింది. అయితే ఆరోపణల తీవ్రత దృష్ట్యా పిటిషన్ ఉపసంహరించుకునే అవకాశాన్ని పిటిషనర్కి ఇవ్వడం లేదని పేర్కొంది. అయితే ఒకవేళ పిటిషనర్ తమ పిటిషన్ ఉపసంహరించుకోవాలని అనుకున్నా దానికి అనుమతించవద్దంటూ రిజిస్ట్రీకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది అంటూ ఒకవేళ పిటిషనర్ కనుక వెనక్కి తగ్గాలనుకున్నా తగ్గలేని పరిస్థితి, అంటే అట్లా చేయాలని రిజిస్ట్రీకి స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చిందట. సో సిద్ధంగా ఉన్నారని అడుగుతా ఉంది. ఇదే సమయంలో భూములకు సంబంధించిన నిజాలను వెలికి తీయడానికి సిబిఐతో విచారణ జరిపించాలని హైకోర్టు నిర్ణయించింది. ఈ క్రమంలోనే భూదాన్ భూముల అక్రమాలపై విచారణ జరపడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అన్నది తెలియజేయాలంటూ సిబిఐకి నోటీసులు కూడా జారీ చేసింది. ఈ పరిణామం ప్రస్తుతం భూదాన్ భూములను అక్రమంగా పొందిన అధికారుల గుండెల్లో పర రైళ్లు పరిగెత్తిస్తోంది. సిబిఐ విచారణ ప్రారంభమైతే తమ భండారం మొత్తం బయటపడుతుందని ఆందోళనలు వారిలో వ్యక్తమవుతోంది. దీని నుంచి ఎలా తప్పించుకోవాలని ప్రస్తుతం అధికారులు తలలు పట్టుకుంటున్నట్టు సమాచారం అంటూ వాళ్ళకంత భయం ఉంటే యాక్చువల్గా చేయకూడదు, చేసిండ్రు. ఇప్పుడు దొరికితే అలా ఉద్యోగాలు పోతాయి. ఇక్కడ చూడు, ఎవరెవరి పేర్లు తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. నిజంగా చెప్తా ఉన్నా, ఇక్కడ ఒకసారి ఈ ఈ భూమి ఎవరి పేర్ల మీద వచ్చిందో ఒకసారి చూడండి, మీరు నమ్మరు ఎట్టి పరిస్థితుల్లో. ఇగో భూదాన్ భూములను కొన్న ఉన్నతాధికారుల వివరాలు. బత్తుల హేమలత ఎవరు తెలుసా? ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి భార్య ఆమె, ఇరవై గుంటలు అంటే అర్ధ ఎకరం. చూడుర్రి. ప్రియాంక రతన్ కేర్ ఆఫ్ దిగ దివంగత రాజీవ్ రతన్ ఐపీఎస్ పదహారు గుంటలు. రవి గుప్తా హోంశాఖ ముఖ్య కార్యదర్శి, హోంశాఖకు సంబంధించిన పదహారు గుంటలు. ముదిరెడ్డి నితీష్ రెడ్డి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి కుమారుడు ఇరవై గుంటలు. తాటిపర్తి పావనీరావు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు భార్య పదహారు గుంటలు. రేఖా షరాఫ్ ఐపీఎస్ ఉమేష్ షరాఫ్ భార్య పదహారు గుంటలు. ఐపీఎస్ రాజర్షి సాహా ఎనిమిది గుంటలు. ఐపీఎస్ స్వాతి లక్రా పదహారు గుంటలు. మిట్టి సతతి సుహానా కేర్ ఆఫ్ మిట్టి శ్రీను బసు బసు ఎనిమిది గుంటలు. నందిని మాన్ ఐపీఎస్ విక్రమ్ సింగ్ మాన్ భార్య ఎనిమిది గుంటలు. Doctor Gnanamudra retired I A S Somesh Kumar భార్య ఇరవై గుంటలు. ఐపీఎస్ బీకే రాహుల్ హెగ్డే ఎనిమిది గుంటలు. సవ్యసాచి ప్రతాప్ సింగ్ మాజీ డీజీపీ గోవింద్ సింగ్ కుమారుడు ఎనిమిది గుంటలు. అనిరుద్ రాచకొండ సిపి సుధీర్ బాబు కుమారుడు. ఇందూరావు లక్ష్మీనారాయణరావు కావేటి భార్య పదహారు గుంటలు. న్యాలకొండ సింధూరెడ్డి కేర్ ఆఫ్ న్యాలకొండ ప్రకాష్ రెడ్డి ఇరవై గుంటలు. ఐశ్వర్యరాజ్ కేర్ ఆఫ్ వికాస్ రాజ్ ఇరవై గుంటలు. Vennavelli Radhika excise enforcement director Kamal Haasan Reddy భార్య పదహారు గుంటలు. రీటా సుల్తానియా సందీప్ సుల్తానియా భార్య ఇరవై గుంటలు. ఐఆర్ఎస్ అధికారి వసుంధర సింహ ఇరవై గుంటలు. Mutyala Vineela care of I P S Stephen Ravindra ఎనిమిది గుంటలు. ఏకే మెహంతి మొహంతి ఇరవై గుంటలు. ఐపీఎస్ ఐఏఎస్ నవీన్ మిట్టల్ ఇరవై గుంటలు. జైళ్ళ శాఖ డీజీ సౌమ్య మిశ్రా పదహారు గుంటలు. రాహుల్ బుసిరెడ్డి రిటైర్డ్ ఐఏఎస్ జనార్దన్ రెడ్డి కుమారుడు పదహారు గుంటలు. ఐపీఎస్ తరుణ్ జోషి పదహారు గుంటలు. పీర్ల వరుణ్ ఐపీఎస్ విశ్వప్రసాద్ కుమారుడు పదహారు గుంటలు. తోట శ్రీనివాసరావు కేర్ ఆఫ్ ఐపీఎస్ తోట సాయిబాబా అదనపు డీజీ మహేష్ భగవత్ పదహారు గుంటలు. రేణు గోయల్ డీజీపీ జితేందర్ భార్య ఇరవై గుంటలు. ఐఏఎస్ అజయ్ జైన్ ఇరవై గుంటలు. అమిత్ కుమార్ కేర్ ఆఫ్ అనిల్ కుమార్ ఇరవై గుంటలు అంటూ ఇక్కడ చూడండి, అందరు కూడా ఇలా ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు. తీరా ఇక్కడ మన డీజీపీ, రాష్ట్ర డీజీపీ భార్య కూడా ఇరవై గుంటలు రిజిస్ట్రేషన్ చేయించుకుందంటే ఏంది అసలు? ఆ భూములు ఎవరి భూములు, ఎవరు దోసుకుంటున్నారు? ఇట్లా కాపాడాల్సిన వాళ్ళే, పేదలకు సంరక్షకులుగా ఉండాల్సిన ఈ దొంగలే. దొంగలు అనకపోతే ఏమనాలి చెప్పురు? ఇలా నాయకులు దోసుకుంటే దొంగలు అంటున్నప్పుడు, మరి అధికారులు దోసుకుంటున్నప్పుడు వీళ్ళని ఏమనాలి?
జీతాలు జాలతలేవా? థూ మీ బతుకులు చేయడానికి తిడుతున్నారు బయట. మీకు జీతాలు సరిపోతలేవా? మీకు మీకు ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ప్రివిలేజెస్ సరిపోతలేవా? గుంటల గుంటలు దోసుకొని పందికొక్కు లెక్క తయారైనారంటే గీ భూములకే గిట్ల ఎగబడ్డారు మీరంటే అసలు మీరు ఇంకా ఏ ఏ స్థాయిలో ఉన్నది అవినీతి ఒకసారి ఊహించుకోండి. ప్రజలకు చెప్తే నమ్మరు. ఓసారి ఈ అధికారి వందల కోట్లు వేల కోట్లు ఎన్కేసుకుంటే ఏ అంత లేదన్నా అంత యాడ్ ఉంటుంది అంటారు. కానీ చూడరు, ఇక్కడ అధికారులు గుంటల గుంటల భూములు, పేదోనికి ఒక గుంటెడు లేదా ఈ రాష్ట్రంలో? గుంట భూమి లేని పేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళకే ఆత్మీయ భరోసాని పెట్టారు. ఆరు వేల రూపాయలు కూడా ఇంకా అందలే, అది కొద్ది మందికి అందినాయి. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి తెలియదు. పైలట్ విలేజెస్లలో ఇచ్చి ఖతం చేసిరు, మరి మిగిలిన వాళ్ళకి తెలియదు. గుంటెడు భూమి భూమి లేని పేదల కోసం ఆలోచించాల్సిన ప్రభుత్వాలు, అధికారులు, ఆఫ్ ఇంత పెద్ద ఆఫీసర్లు, డీజీపీ స్థాయి అధికారి కూడా ఓ ఇరవై గుంటల కక్కుర్తి పడ్డాడంటే అసలు ఎక్కడెక్కడ ఎంతెంత దోపిడీ జరుగుతుంది, ఎవరెవరు ఎంతెంత దోసుకుంటున్నారు, మరి దీన్ని ఆపేటోడు ఎవడు అసలు? ఇది చెప్తే ఎక్కదిగా, ఇది చెప్తే ఏహే అంత లేదు మేము చేయలేదు నీతులు చెప్తారు. మరి ఏమైంది ఈడ? ఇలా డైరెక్ట్గా హైకోర్టే చెప్పింది సిబిఐ విచారణ జరిపించాలని చెప్పేసి. ఇది జరిపిస్తే బయటకు వస్తాయి. వీళ్ళందరూ ఉద్యోగాలకి వెళ్ళి పీక్ పడేసేయాలి తప్పైతే. ఎందుకో పేదోడు పదివేల రూపాయలు దొంగతనం చేసినా, ఏమైనా ఆకలి బాధకి ఏదైనా చేసినా వాడిని తీసుకుపోయి జైల్లో పెడతారు, వానికి తీసుకు రకరకాల కేసులు పెడతారు కదా. వీళ్ళకి ఎందుకు పెట్టొద్దు? ఇవన్నీ ఎందుకు అప్లై చేయకూడదు? వీళ్ళేం అతీతులా? వీళ్ళకి మీదికెళ్ళి ఊడిపడరా వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే? ఇట్లా ఈ అవకాశం ఇచ్చిన దొంగలు ఎవరు? ఫస్ట్ నేను అడిగేది అదే, దీని వెనకాల ఉన్నది అసలు ఎవరు? వీళ్ళు ఇంతగానో ముందుకు వచ్చిర్రంటే దీని వెనకాల ఎవడో ఒకడు పెద్దోడు ఉంటాడు. మరి గత ప్రభుత్వంలోనా ఈ ప్రభుత్వంలోనా అసలు ఎప్పుడు జరిగింది, ఏం జరిగింది, ఇదంతా కూడా బయటకు తీసుకురావాలి. ఎప్పుడు రిజిస్ట్రేషన్లు అయినాయి? మరి అంతకంటే ముందు గత ప్రభుత్వంలో అయితే మరి వాళ్ళ వీళ్ళకు ఎవడైతే సపోర్ట్ చేసిండో, ఎవడో అవకాశం ఇచ్చిండో ఇవన్నీ కూడా బయటకు తీయాల్సిందే.